శ్రీమాత్రే నమః. జూన్ ముప్పైవ తారీఖు సోమవారం స్కంద పంచమి. రుణ బాధలు అంటే అప్పుల బాధలు, వ్రణ బాధలు అంటే శారీరక సమస్యలు, రోగ బాధలు అంటే అనారోగ్యాలు, ఒంటి మీద పుళ్ళు లాంటివి, స్కిన్ డిసీజెస్ ఉన్నటువంటి వాళ్ళు అంటే చర్మ వ్యాధులు లాంటివి, చెప్పుకోలేని గుప్త రోగాలు ఉన్నటువంటి వాళ్ళు, శత్రు పీడ చేత బాధపడేటటువంటి వాళ్ళు, తర్వాత వాహనాల వల్ల ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు, వాహనాలు కొనుగోలు చేయాలి అనుకునేటటువంటి వాళ్ళు, వాహనాలు కొనుగోలు చేద్దామని కలిసి రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ స్కంద పంచమి రోజున సూర్యోదయం కంటే ముందే అంటే తెల్లవారుజామున నాలుగున్నర కల్లా నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి ఎరుపు రంగు బట్టల్ని కట్టుకుని సుబ్రహ్మణ్య స్వామి వారికి దీపారాధన చేసుకోండి. ఐదున్నర లోపల దీపారాధన అయిపోవాలి, సూర్యోదయం లోపల అయిపోయి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఒక కొబ్బరికాయ కొట్టి కొబ్బరి చిప్పలో కాస్త బెల్లం మొక్క వేసి నైవేద్యం పెట్టండి. వీలైతే బెల్లం పాన.